పారాసెటమాల్ మాత్ర వేసుకుంటే అది పని చేసిందా లేదా అనేది ఎవరికి తెలుస్తుంది? ఎవడు వేసుకున్నాడు వాడికి తెలుస్తుందిగా. ఇప్పుడు డాక్టర్కి ఏం తెలుస్తుంది? డాక్టర్ మాత్ర ఇచ్చినాడు అంతవరకే. వేసుకున్న తర్వాత వీడికి ఇంకా చెమట పట్ల, చెమట పట్టకనే రిలీఫ్ వస్తుంది కొద్దిగా, తర్వాత చెమట పడుతుంది, అవునా కదా? బా కొంచెం పెద్ద కట్టు ఒకటి పెట్టండి, ఇది ఉంది కదా, కొంచెం ఇంకింత పొడుగుండేది పెట్టండి నాకు. ఈ కట్టు ఎందుకు పెట్టినారు అని అడిగినారు ఇక్కడ ఒకరు. ఇప్పుడు ఎందుకు పెట్టినారా అంటే నేను సమాధానం అప్పుడు చెప్పలేకపోయినా, ఇప్పుడు చెప్తా, పనికొస్తుంది నాకు. ఇప్పుడు వాసనాన్ మౌనాన్ చూడండి, ఆ వాసనలను గుర్తించిన తర్వాత మౌనంతో ధృతే, ధైర్యముతో, అంటే మౌనంగా ఉండటమే ధైర్యం ఇక్కడ. వాటిని గుర్తించి మౌనంగా ఉండుటయే, దాంట్లో కలిసిపోవడం కాదు. దాంట్లో కలిసిపోకుండా మౌనంగా ఉండటమే ధైర్యం. అలా ధైర్యంగా ఎవడైతే ఉంటాడో అప్పుడుందే వాసనాహీనం. ఆ వాసనలు ఏమైపోతాయి? అవి హీనమైపోతాయి. హీనమైపోతాయి అంటే బలహీనమైపోయి క్రమంగా క్రమంగా అవి తగ్గడం ప్రారంభిస్తాయి. తగ్గి అప్పుడు చక్షురాది ఇంద్రియాలన్నీ పనిచేస్తాయి, అన్నీ పనిచేస్తూ ఉంటాయి, అన్నీ పనిచేస్తుంటాయి, కానీ నిర్మలంగా మాత్రం ఉంటాడు. అదే నా స్థానం నైనా, అదే నా స్థానం. ఎవరు చెప్తాండి? అదే రామచంద్రులు వారు చెప్తున్నారు. ఎవరికి? హనుమంతునికి చెప్తున్నాడు. స్వతహా అదే ప్రవర్తతే బహిహి స్వార్థే వాసనా మాత్ర కారణం. నువ్వు ఒకవేళ బయట విషయాల్లో ప్రయత్నిస్తున్నావు, చేసినావు అని అంటే నువ్వు వాసనా మాత్రము చేతనే నువ్వు ప్రవర్తించినావు, గుర్తించది. నీ వాసన వలననే నువ్వు బయట ప్రవర్తించినావు. వాసన లేకపోతే నువ్వు బయట ఎందుకు పోతావు? అంటే బయట పోయినావు ఉన్నావు అని అంటే ఇంకా ఏముండదని అర్థం అక్కడ? వాసన ఉంది, వాసన వల్లే నేను బయట పోయినాను, గుర్తించు. అయత్నోపనతే స్వక్షి దృగ్ద్రవ్యేషు దృగ్ద్రవ్యేషు యథా పునః. పక్షి పైన పోతా ఉంది, పక్షి పైన పోతా ఉందండి. కింద ఇట్లా చూసింది, గ్రద్ద ఎంత పైన పోతుంది?
అంత పైన పోయిండేది క్రింద చచ్చిపోయింటే పాము పడింది ఒక జాగాలో. ఏమవుతుంది అది
చూస్తుంది
చూసి?
పట్టుకోవడానికి వస్తుంది.
ఆడుండేది ఎన్నెన్నింటిని చూడొచ్చు, అవన్నీ కనిపించవు, దానికి కనిపిస్తాయి కానీ దాన్ని పట్టించుకోదు. ఈ పాము కనిపించే లోపల చచ్చిపోయిండే పాము అది కూడా అంత ఎత్తు నుంచి దిగేసిందే లేదా?
కిందికి వస్తుంది.
అదే విధముగా ఈ మనస్సు, నిర్మలంగా ఉన్న మనస్సు ఈ విషయాలను చూసి పైనుంచి కిందికి
వచ్చేస్తుంది.
పడిపోయింది. చూడండి ఎంత నీరాగమేవ పతతి తద్వత్ కార్యేషు ధీరధీహి. ఇలా పడిపోతూ ఉండేదాన్ని చూచి బుద్ధిమంతుడైనటువంటి వాడు భావసంవిత్ ప్రకటిత. భావసంవిత్ దానిని ఇప్పుడు ఏం చేయాలి తెలిసిన, ఇప్పుడు చూడండి ఈ రెండు విషయాలు వస్తాయి. ఈ మనస్సు బయట ఉండే విషయాలను చూసి దాన్ని చేయకపోతే ఉండలేదు. ఈడ నేను సత్యము అనేది తెలుస్తూ ఉంటుంది. ఇవి రెండు అనుభవానికి రావాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ విషయం వైపు పోవడం, నేను సహజంగా ఉండడం, ఈ రెండింటికి మధ్యలో ఘర్షణ జరుగుతుంది. ఇప్పుడు పోవాలనా ఉండాలనా, పోవాలనా ఉండాలనా, పోవాలనా ఉండాలనా, దేని బలం ఉంటే
అది
అది వచ్చేస్తుంది, అది జరిగిపోతుంది. దాని బలం ఉంది, జరిగిపోతుంది. దీని బలం పెరిగితే అప్పుడేమవుతుంది తెలిసిన అది నిలిచిపోతుంది. దాన్నే భావ సంవిత్. సంవిత్ అంటే జ్ఞానం, సహజత్వం. ఆ సహజత్వం అనేటువంటిది భావ అంటే చాలా స్పష్టంగా అవడం. ఎవరి ఎందైతే ఆ తన సహజత్వం అనేటువంటిది స్పష్టమైపోతుందో అప్పుడు బయట ఉండే విషయాలపైన
ఆసక్తి కలుగుతుంది, ఆసక్తిగా ఉంది.
ఆటోమేటిక్గానే తగ్గిపోతుంది, ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అంతవరకు ఏం చేయాలంటే వీటిని కంటిన్యూ చేయాలి, దాన్ని గుర్తించాల. అట్లా ఇట్లానుంది, ఓకే ఉండని ఉండని, దానికి ప్రాధాన్యం తగ్గి దీనికి ప్రాధాన్యం పెరగాల అని ప్రయత్నం చేస్తూ రావాలి, ప్రయత్నం చేస్తూ రావాలి. అనురూపం చ మారుతే చిత్తస్యోత్పత్తి ఉపరమాం, చిత్తస్య ఉత్పత్తి ఉపరమాం. దీన్ని నేను వివరిస్తే మీరందరూ నిద్రపోతారు.
చిత్తస్యోత్పత్తి ఉపరమాం హంసం వా మునయో విదుహు. హంసం వా, వీళ్ళు హంసలు, వాళ్ళు పరమహంసలు. చిత్తము ఉత్పత్తి అయ్యింది, చిత్తం అనేది పైకి వచ్చింది. వచ్చిన వెంటనే వీళ్ళు గుర్తించి ఉపరమం, మళ్ళా దాన్ని ఏం చేస్తారు? ఉపరమణం చేస్తారు. వీళ్ళే హంసలు, వాళ్ళనే మునులు అని అంటారు. దృఢాభ్యస్త పదార్థైక భావనాత్ అతి చంచలం. దీన్ని దృఢముగా అభ్యాసం చేయాల. ఇది అభ్యాసం. అభ్యాసం అంటే ఏమి అడుగులో అడుగు వేసుకుంటూ పూలు కోసుకుంటూ తీసుకున్న చాడబెట్టి ఇవన్నీ అభ్యాసాలు. ఇవన్నీ ఏం చేస్తాయి? ఏం పని చేయవు. అభ్యాసం ఇది. ఇది దృఢాభ్యాస పదార్థైక భావనాత్ అతి చంచలం. చంచలం లేకుండా దీన్ని చేయాలి. చిత్తం సంజాయతే జన్మ జరా మరణ కారణం. ఒకవేళ చిత్తం అలా పెరిగిందని అనుకోండి, మళ్ళా చావు పుట్టుకలు అనేటువంటిది జరిగిపోతుంది. కాబట్టి ఏం చేయాలి? అదొద్దు అని గుర్తించి వీడు అక్కడి నుంచి ఉపరమణం చేయడం అనేటువంటి అభ్యాసం చెయ్యాలి అని చెప్తున్నారు రామచంద్రుల వారు. ఇంకా ఇంకా ఉంది. నేను ఏదో ఈ రోజుకు పూర్తి చేసేద్దామని అనుకున్న ఉపనిషత్తు ఏంది రోజు అని ఏందో ఏందో పట్టుకున్నాం, ఎట్లా చెప్పుకున్నాం. కానీ విషయమైతే చాలా గంభీరంగా ఉందని నాకు అనిపించింది. సరే, ఈరోజు మనం ఇక్కడికి నిలుపుదాం. మళ్ళీ కావాల్సింటే రేపు మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే.
జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం ఓం
హరి ఓం స్వామి.
ఓం.